అందరూ మీరు ఈ ఎన్నికలలో గ్రామ సర్పంచ్గా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా ఎవరైనా పోటీ చేయవచ్చు, పోటీలో నిలబడవచ్చు, అదే హక్కు ఉంటుంది. ఎవరైనా ఎన్నికల్లో నిలబడే హక్కు ఉంటుంది. మనం నచ్చిన వ్యక్తికి ఓటేసే హక్కు ఉంటుంది. కానీ పలానా వ్యక్తి ఈయనకేయాలని బలవంతం ఎవరికి ఎవరు పెట్టొద్దు. దానికోసం గొడవలు పడొద్దు. నువ్వేం చేసినావు, నువ్వు ఇది చేసినావు, అది చేసినావు, నువ్వెట్లా నిలబడతావు అని అనొద్దు. అంటే అది చట్ట ప్రకారం నేరం అవుతుంది, కేసులు అవుతాయి. కాబట్టి ఎన్నికలలో సర్పంచ్గా ఇక్కడ ఎవరు ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తారు. అలా మనకు నచ్చిన వాళ్ళకి మీరు ఓటేయండి, కానీ ఆ కొట్లాటలు పెట్టుకోవద్దు. తాగి చేసేసి పెట్టుకుంటే మన తర్వాత లిక్కర్ పంపకాలు కూడా జరుగుతాయి. అవి ఎవరు ఇళ్ళలో పెట్టుకోవద్దు. ఎవరో తీసుకొచ్చి మీ ఇంట్లో పెడతారు, పెడితే పోలీసు వాళ్ళు వస్తారు, ఆ ఇంట్లో దొరుకుతుంది. ఇవాళ రాత్రి అయితే మంచిది కానీ పగటిలే మధ్యాహ్నం పట్టుకుంటారు. అవి పట్టుకుని ఇవి నాయి కాదు సార్, ఇది పలానోడు ఆయన మల్లయ్య తెచ్చి పెట్టిండు అంటే మల్లయ్య మీద కేసు అయితే పెట్టినందుకు, మీ ఇంట్లో పెట్టుకున్నందుకు మీ మీద కూడా కేసు అవుతుంది. సో రాబోయే ఒక పదిహేను ఇరవై రోజుల ఎలక్షన్లు అయితే మన ఊళ్ళో ప్రశాంతంగా ఎన్నికలు జరగాలి, కొట్లాట పెట్టుకోవద్దు, నచ్చిన వ్యక్తికి ఓటేయచ్చు, ఆ హక్కు మనకున్నది. కాబట్టి మనకు ఏదో పర్సనల్గా ఒక వ్యక్తి మనకు ఇష్టం లేదుగా అని చెప్పేసి అతన్ని వేరే రకంగా హింసించడం అట్లాంటివి చేయొద్దు. మనకు ఇష్టం లేకపోతే అతనికి ఓటైతే ఇష్టం వచ్చిన వ్యక్తికి ఓట్ ఓటేసుకోవాలి. సో ఈ రాబోయే ఎలక్షన్లు ప్రశాంతంగా జరిగేటట్టు మీరు అందరూ సహకరించాలని మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా. మేము తర్వాత కూడా మళ్ళొకసారి వచ్చి మీటింగ్ పెడతాము. ఇప్పుడు ఈ పోలీసులు మీకోసము పోలీసులు మీకోసం ఉన్నాం కాబట్టి మీ ఇక్కడ దాకా వచ్చినాము. కాబట్టి ఈరోజు ఈ బ్లాంకెట్స్ దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి మంచిర్యాల నుంచి ఎంతో శ్రమ కొర్చి మా డీసీపీ సార్ ఇక్కడ దాకా వచ్చారు. మిమ్మల్ని ఉద్దేశించి సారు నాలుగు మాటలు మాట్లాడిస్తే కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. కూర్చోండి. ఈనాటి పోలీసులు మీకోసమే అనే కార్యక్రమంలో భాగంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఏసీపీ బెల్లంపల్లి రవికుమార్ గారికి, బెల్లంపల్లి రూరల్ ఇన్స్పెక్టర్ హనోక్ గారికి, నెన్నెల ఎస్ఐ ప్రసాద్ గారికి, తాళ్ళగుర్జాల ఎస్ఐ రామకృష్ణ గారికి, మరియు ఇప్పటిదాకా మిమ్మల్ని పాటలతోటి మాటలతోటి అలరించిన పోలీస్ కళా బృందం సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన అమ్మలకు, పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం.
ఏసీపీ గారు ఇప్పుడు మీకు క్లియర్గా చెప్పారు. వారి యొక్క అనుభవం మొత్తము ఈ ఊరు ఎలా మారిందని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఏసీపీ గారు ఎస్ఐగా ఉన్నప్పుడు తొంభై ఆరు తొంభై ఎనిమిదిలో అంటే దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతము ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అనేది చూస్తున్నారు. అప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది, అవునా కాదా? అప్పుడు మీరు బెల్లంపల్లికి వెళ్ళాలంటే రోడ్లు లేవు, ట్రాన్స్పోర్ట్ లేదు, హాస్పిటల్ పోవాలన్నా లేదు. ఇప్పుడు పోవడానికి రోడ్లు ఉన్నాయి, రవాణా సదుపాయం ఉంది, మీకు బడి ఇక్కడనే ఉన్నది, చదువు చెప్పే వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, మీకు పశువుల డాక్టర్లు కూడా ఉన్నారు. ప్రభుత్వం మనకు అన్నీ ఇచ్చింది. కాబట్టి మనము పోలీస్ మీకోసమే ఉన్నది, మీ యొక్క రక్షణ కోసమే ఉన్నది. మీకు ఏదైనా ఆపద వస్తే ఫస్ట్ స్పందించేది, మీ దగ్గరకు వచ్చేది పోలీసే. దానిలో భాగంగానే ఈ కమ్యూనిటీ కాంటాక్ట్, కమ్యూనిటీ అవేర్నెస్ కోసము ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ చలికాలం చాలా చల్లగా ఇబ్బందికరంగా పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా వృద్ధులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన మంచిర్యాల జిల్లాలో ఇంకెక్కువ చలి ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని హనోకు సిఐ గారు వాళ్ళ యొక్క మిత్రురాలు గుడిమల్ల మమత అనేట ఆమె అమెరికాలో ఉండి ఒక రెండు వందల దుప్పట్లను స్పాన్సర్ చేస్తే ఈ ఊరికి ఇవ్వడం అనేది నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.